హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం 1 to 3 months బేబీకి లెహంగా ఎలా కట్ చేయాలో చూద్దాం. ఈ లెహంగా క్లాత్ మీటర్ తీసుకున్నాం. 2 వైపులా బార్డర్ వచ్చింది కాబట్టి మధ్యలో కట్ చేసేసాం. ఇప్పుడు మొత్తం పొడవు వచ్చి 20 ఇంచెస్ ఉంది. మన మెయిన్ పొడవు వచ్చేసి 16 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకుందాం. ఇలా లైన్ డ్రా చేసుకుందాం. ఈ ఎగస్ట్రా వచ్చిన క్లాత్ని పిల్టీ వేసుకుందాం ఇలా. అప్పుడు పొడవు వచ్చి 16 ఇంచెస్కి కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు లైనింగ్ కట్ చేసుకుందాం. లైనింగ్ వచ్చి మీటర్ క్లాత్ ఏనండి. ఇలా మధ్యలో ఫోల్డ్ చేసి సపరేట్ చేద్దాం. ఇప్పుడు మన మెయిన్ క్లాత్ మీద ఈ క్లాత్ ఇలా 3 ఇంచెస్ ఎగస్ట్రా ఉండేలాగా కట్ చేసుకున్నాం. ఫిల్టీ వేసుకుంటే మనకి ఇలా వస్తుంది కదా, సరిపోతుంది. ఇప్పుడు బ్లౌజ్ ఎలా కట్ చేయాలో చూద్దాం. 4 లేయర్స్ వచ్చేలాగా ఓపెన్ బయటికి క్లోజ్ మన వైపు ఉండేలాగా ఫోల్డ్ చేసుకొని పొడవు వచ్చి 12 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకుందాం. ఇప్పుడు లైన్ డ్రా చేసుకుందాం, కట్ చేద్దాం. పొడవు చూసుకోవాలండి ఒకసారి. ఇప్పుడు కట్ చేసుకుందాం. షోల్డర్ వచ్చి 4 ఇంచెస్కి మార్క్ చేసుకుందాం. ఖర్చు అలాగే నెక్ కూడా 2 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాం. చంక డౌన్ వచ్చి 4 ఇంచెస్కి మార్క్ చేసుకొని లైన్ డ్రా చేసుకుందాం. ఇప్పుడు రౌండ్కి ఇలా పావు ఇంచ్ గ్యాప్కి మార్క్ చేసుకొని రౌండ్ చేసుకుందాం. బాడీ లూజ్ వచ్చి 6 ఇంచెస్, నడుం లూజు 5 ఇంచెస్ ఇలా మార్క్ చేసుకొని 2 ఇంచెస్ ఖర్చుకుండేలాగా మార్క్ చేసుకున్నాం. ఇలా లైన్ డ్రా చేసుకొని ఇప్పుడు నెక్ వచ్చి 3 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని రౌండ్ తీసుకుందాం. ఇప్పుడు కట్ చేద్దాం. ఇప్పుడు మనం ఇక్కడ కట్స్ పెడదాం. అందుకు 3 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని అక్కడ నాటు పెట్టుకుందాం.
ఇలా వస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి చిన్న డిజైన్ కట్ చేద్దాం. పైనుంచి 3 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని 2 ఇంచెస్కి వెడల్పు మార్క్ చేసుకొని ఇప్పుడు నెక్ డౌన్ నుంచి ఇలా బాక్స్లా డ్రా చేసుకొని 1 ఇంచ్కి పైకి మార్క్ చేసుకొని క్రాస్గా ఇలా లైన్ డ్రా చేసుకొని కట్ చేసుకుందాం. ఇలా వస్తుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మనం ముందు డ్రాయింగ్ చేసాం కదండి, ఇది కట్ చేసేద్దాం. ఇలా ఓపెన్ చేస్తే ఇక్కడ ఉక్స్ కాజాలు పట్టి వస్తుంది. ఇప్పుడు మనం లెహెంగాకి బాడీ ఎలా కట్ చేయాలో చూద్దాం. పొడవు వచ్చి 7 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాం. ఇలా లైన్ డ్రా చేసుకుందాం. ఇప్పుడు షోల్డర్ వచ్చి 4 ఇంచెస్కి, డౌన్ కూడా 4 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని రౌండ్ తీసుకుందాం. నెక్ వెడల్పు 2 ఇంచెస్కి, డౌను 3.5కి ఇలా మార్క్ చేసుకొని లైన్ డ్రా చేసుకుందాం. ఈ బాడీ క్లాత్ వచ్చి బ్లౌజ్ క్లాతే వేయమన్నారండి. ఇప్పుడు రౌండ్ ఇలా కట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ ఒకటి, బ్యాక్ పార్ట్ ఒకటి. బ్యాక్ పార్ట్ ఇలా ఓపెన్ చేద్దాం. దీనికి బాడీ. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేయాలో చూద్దాం. హ్యాండ్స్ పొడవచ్చి ఇలా ఓ పావించు ముందు మార్క్ చేసుకొని ఖర్చుకి పొడవు 4 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకుందాం. అలా మళ్ళీ 4 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని లైన్ డ్రా చేసుకుందాం. ఈ హ్యాండ్స్ వచ్చి బుట్ట హ్యాండ్స్ పెడదామండి. 4 4 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకుంటే మనకి కుచ్చిళ్ళు అన్న ఎక్కువ వస్తాయి. ఇప్పుడు ఇలా రౌండ్ తీసుకుందాం. ఇలా 2 ఇంచెస్కి మార్క్ ఉండేలా చూసుకొని ఇలా డ్రా చేసుకొని కట్ చేసుకుందాం.
ఇలా వస్తుందండి 2 హ్యాండ్స్. ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ మీద వేసి ఎలా కట్ చేయాలో చూద్దాం. బార్డర్ వచ్చి ఇలా వచ్చేలాగా సెట్ చేసుకొని కట్ చేద్దాం. ఇలా వస్తుందండి. ఇప్పుడు మధ్యలో కట్ చేద్దాం. ఇదండి 1 to 3 months బేబీకి లెహెంగా కటింగ్ చూసాం కదండి. స్టిచ్చింగ్ నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళు ఎవరికైనా ఉంటే షేర్ చేయండి. హ్యాండ్స్ కూడా కట్ చేసుకున్నాం. ఇదండి ఇలా వస్తుంది. ఇప్పుడు మొత్తం మనం లెహెంగా కటింగ్ అయిపోయింది.